హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనము నెల్లూరు నెల్లూరు చుట్టూ వంద కిలోమీటర్ల రేడియస్లో చూడదగిన లేదా దర్శించదగిన టాప్ టెన్ ప్లేసెస్ను మీకు నేను వివరిస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. టాప్ టెన్ ప్లేసెస్లో మొదటగా నెల్లూరులో ఉన్న బారాషహీద్ దర్గా. ఈ బారాషహీద్ దర్గా నెల్లూరులోని స్వర్ణాల చెరువు ఒడ్డున ఉంటుంది. నెల్లూరు రైల్వే స్టేషన్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలోను, నెల్లూరు బస్టాండ్ నుండి ఒక కిలోమీటర్ దూరంలోనూ ఈ బారాషహీద్ దర్గా కొలువై ఉంది. ఈ దర్గా రొట్టెల పండుగకు ప్రసిద్ధి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరు నుంచి మొహరం పండుగ సందర్భంగా ఇక్కడ రొట్టెల పండుగ జరుగుతుంది. ఇక చరిత్ర విషయానికి వస్తే పన్నెండు మంది తర్క్మాన్లు అనబడే వీరులు సౌదీ నుండి, మక్కా నుండి ఇస్లాం మత ప్రచారం కోసము భారతదేశంలో సంచరిస్తూ ఉండగా నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం చెరువు వద్ద వారికి ఇతర మతస్థులకి జరిగిన యుద్ధంలో తరక్మాన్లు ప్రాణత్యాగం చేస్తారు. తలలేని వారి శరీరాలను గుర్రాలు మోసుకువచ్చి నెల్లూరు స్వర్ణాల చెరువు ఒడ్డున పడవేశాయి. ఆ పన్నెండు మంది శరీరాలు అక్కడే భూమిలో కలిసిపోయాయి. ప్రజలు వారికి అక్కడే సమాధులు నిర్మించి పూజించడం మొదలుపెట్టారు. ఆర్కాటు నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే సమాధుల పక్కనున్న మట్టిని తీసుకువెళ్లి రాజు తన భార్య నుదుటి మీద రాయగా కొన్నాళ్లకు ఆమె ఆరోగ్యం కుదుటపడిందట. సంతోషంతో రాజు తన పరివారంతో ఇక్కడికి వచ్చి భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేసి వారు తమతో తెచ్చుకున్న రొట్టెలను ఇక్కడున్న వారికి పంచారట. అప్పటి నుండి ఇక్కడ రొట్టెల పండుగ మొదలైందని అంటారు. ఇక టాప్ టెన్ ప్లేసుల్లో రెండవది శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం. ఇది నెల్లూరు రైల్వే స్టేషన్ నుండి ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయ రాజగోపురం ఏడు అంతస్తులతో తొంభై అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఆలయంలో స్వామివారు శ్రీ మహావిష్ణువు. మనకు స్వామివారు శయన భంగిమలో దర్శనమిస్తారు. నెల్లూరును సింహపురి అని కూడా పిలుస్తారు. ఈ సింహపురిని పరిపాలించిన పల్లవ చక్రవర్తులు ఈ ఆలయాన్ని నిర్మించారు. పన్నెండవ శతాబ్దంలో చోళరాజైన శ్రీ రాజేంద్ర ఉభయ కులోత్తుంగ చోళుడు గర్భాలయం మండపాన్ని నిర్మించారు. పద్దెనిమిది వందల నలభైలో శ్రీ ఎరగుడిపాటి వెంకటాచలం పంతులు గారు ఆలయానికి తూర్పున ఉన్న ప్రస్తుతం మనం చూస్తున్న ఏడంతస్తుల రాజగోపురాన్ని నిర్మించారట. ఈ ఆలయం పెన్నా నది ఒడ్డున కొలువై ఉంటుంది. మహాభారతంలో కొంత భాగాన్ని తిక్కన సోమయాజులు గారు ఇక్కడే రచించారట. పెన్నా నది ఒడ్డున ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న ఈ ఆలయాన్ని భక్తులు ఎక్కువగా సందర్శిస్తూ ఉంటారు. నెల్లూరులో సందర్శించవలసిన మూడవ ప్లేస్ వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం. ఈ ఆలయం నెల్లూరు రైల్వే స్టేషన్ నుండి ఏడు కిలోమీటర్ల దూరంలోను, బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇక్కడికి చేరుకోవాలంటే ఆటోలు, ప్రైవేట్ బస్సులు అందుబాటులో ఉంటాయి. ప్రతి శుక్రవారం రోజున ఈ ఆలయం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ ఆలయంలో వివాహాలు కూడా జరుగుతూ ఉంటాయి.
ఇక నాలుగో ప్లేస్లో ఉండేది శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయము. ఇది నెల్లూరు నుండి బుచ్చిరెడ్డిపాలెం వెళ్ళే మార్గంలో జొన్నవాడ అనే గ్రామంలో ఉంటుంది. పెన్నా నది ఒడ్డునే ఉన్న ఈ ఆలయంలో జగన్మాత ఇక్కడ కామాక్షి దేవిగా కొలువుదీరి భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న పెన్నా నదిలో స్నానమాచరించి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు భక్తులు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో అమ్మవారికి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. నాలుగవ శతాబ్దంలో శంకరాచార్యుల వారు ఈ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారట. ఇక ఐదో ప్లేస్లో ఉన్నది నరసింహకొండ. ఇది నెల్లూరు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఒక కొండపై ఈ ఆలయం నిర్మించబడి ఉంటుంది. జొన్నవాడ పట్టణానికి అతి సమీపంలో పెన్నా నదికి ఆవలి వైపున ఒక కొండపై ఈ ఆలయం ఉంటుంది. శ్రీ స్వామివారిని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామివారు అని పిలుస్తారు. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఇందులో నరసింహస్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. చుట్టూ పచ్చని ప్రకృతి మధ్య భూతల స్వర్గంలా అనిపించే ఈ ప్రదేశానికి భక్తులు తప్పకుండా వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఇక ఆరో ప్లేస్లో ఉన్నది కొత్త కోడూరు బీచ్. ఈ బీచ్ ఒడ్డునే వేలాంగిణి మాత చర్చ్ కూడా ఉంటుంది. వేలాంగిణి మాత చర్చిలో ఎత్తైన చెట్లతో, పక్షుల కిలకిలా రావాలతో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. బీచ్లో చూడ్డానికి చాలా ప్రదేశాలు ఉన్నాయి, మీరు గమనించవచ్చు. ఆ కాలంలో రాజులు తప్పు చేసిన వారికి విధించే శిక్షలను ఈ విధంగా శిలారూపంలో మనకు చూపించారు. చాలా చాలా బాగున్నాయి. వేలాంగిణి మాత చర్చి దాటుకొని ముందుకు వెళితే మనకు బీచ్ కనిపిస్తుంది. ఈ బీచ్ పెద్ద బీచ్ ఏమి కాదు, కాకపోతే ఈ బీచ్కి శుభ్రత పరంగా చాలా మంచి పేరు ఉంటుంది. ఇక్కడికి చేరుకోవాలంటే బస్సులు, ప్రైవేటు వాహనాలు మనకు నెల్లూరు నుంచి అందుబాటులో ఉంటాయి. ఆహ్లాదాన్ని కోరుకునేవారు పర్యాటకులు ఎక్కువగా వీకెండ్స్లో ఇక్కడికి వస్తూ ఉంటారు. నెల్లూరు జిల్లాలో విజిట్ చేయాల్సిన ప్లేసుల్లో ఇది కూడా ఒకటి అని చెప్పవచ్చు. ఇక నంబర్ సెవెంత్ వచ్చేసి మైపాడ్ బీచ్. నెల్లూరు నుండి మైపాడ్ బీచ్ ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నెల్లూరు ప్రధాన రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రతి గంటకు ఒక సర్వీస్ ఈ మైపాడ్ బీచ్కి అందుబాటులో ఉంటుంది. నెల్లూరు వచ్చి కాస్త రిఫ్రెష్మెంట్ కోరుకునే వారికి ఈ బీచ్ మరింత ఆహ్లాదాన్ని పెంచుతుంది. బీచ్ ఒడ్డునే ఒక మంచి శివాలయం కూడా ఉంటుంది. అక్కడ స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఈ బీచ్లో వీకెండ్సే కాకుండా మిగతా రోజుల్లో కూడా పర్యాటకుల సందడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ బీచ్లో రాత్రిపూట స్టే చేయాలనుకుంటే ఏపీ టూరిజం వారి హరిత రిసార్ట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి, గమనించవచ్చు.
ఇక నంబర్ ఎయిట్ వచ్చేసి నర్రవాడ శ్రీ వెంగమాంబ పేరంటాలు అమ్మవారి దేవస్థానము. ఇది నెల్లూరు నుండి వంద కిలోమీటర్ల దూరంలో పామూరు వెళ్ళే మార్గంలో ఉంటుంది. పామూరు వెళ్ళే ప్రధాన రహదారి నుండి ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ల లోపలికి వెళితే మనము అమ్మవారి ఆలయాన్ని చేరుకోవచ్చు. ఊరి బాగు కోసము అమ్మవారు తనకు తానుగా అగ్నిగుండంలో దూకి దేవతగా మారిన స్థలం ఇది. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసం పౌర్ణమి వెళ్ళిన మొదటి ఆదివారం నుండి ఐదు రోజుల పాటు ఘనంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఇక్కడ ఇక్కడ ఉత్సవాల సమయంలో కన్నుల పండుగగా ఉంటుంది. ఇసుక వేస్తే రాలనంత జనం ఇక్కడికి వస్తారంటే అతిశయోక్తి కాదు. మనం ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు వచ్చేసి ప్రధాన ఆలయమైన వెంగమాంబ అమ్మవారి ఆలయము, రెండవది అగ్నిగుండము, మూడవది తక్కెళ్ళ బావి, నాలుగవది దొడ్డకొండ. ఈ నాలుగు ప్రదేశాలను మనం అక్కడ చూడవచ్చు. ఇక తొమ్మిదవ ప్లేస్లో ఉన్నది ఉదయగిరి కోట. నెల్లూరు నుండి ఉదయగిరి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కోట శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ భారతాన్ని అంతటినీ పరిపాలిస్తున్న సమయంలో కళింగరాజైన లాంగుల గజపతిపై యుద్ధం చేసి పద్దెనిమిది నెలల పాటు పోరాడి విజయం సాధించి ఈ కోటను స్వాధీనపరుచుకున్నాడు. ప్రస్తుతం కోట, కోట గోడలు అల్లుకుపోయిన చెట్ల నడుమ మహాకారడవిగా మారి శిథిల స్థితికైతే చేరుకుంది. నెల్లూరు జిల్లాలో తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్రదేశాల్లో ఈ ఉదయగిరి కోట ఒకటి. ఎందరో హిందూ యోధులు, మహమ్మదీయ నవాబులు, ఆంగ్లేయులు పరిపాలించిన ఘన చారిత్రక ప్రదేశం అని ఈ ఉదయగిరికి గొప్ప పేరు ఉంది. ఇక పదవ ప్లేస్లో ఉన్నది భైరవకోన. నెల్లూరు నుంచి సుమారు నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం నెలకొని ఉంది. ఇది ఒక శైవ క్షేత్రము. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఒక కొండరాయిని తొలిచి ఎనిమిది గుహాలయాలను నిర్మించి వాటిలో ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించడం ఇక్కడ ప్రత్యేకత. భైరవకోన జలపాతము చూడదగిన ప్రదేశము. వర్షాకాలంలో వర్షాలు బాగా కురిసినప్పుడు జలపాతం పైనుంచి నీరు కిందకి వేగంగా దుముకుతూ ఉంటుంది. చుట్టూ ఎత్తైన కొండల మధ్యలో ఉన్న ఈ ఆలయము ప్రకృతి అందాలతో మైమరిచిపోతుంటారు పర్యాటకులు. విజిట్ చేయడానికి ఒక చక్కని పర్యాటక ప్రదేశం అని చెప్పవచ్చు. ఇక పదకొండవ ప్లేస్లో ఉన్నది శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి టెంపుల్. ఇది నెల్లూరు నుంచి చెన్నై వెళ్ళు మార్గ మధ్యంలో సుల్లూరుపేటలో ఈ ఆలయం ఉంటుంది.
నెల్లూరు నుంచి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఊరికి పశ్చిమాన ప్రవహించే కాలంగి నది ఒడ్డున ఈ ఆలయం వెలసింది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారి ఆలయానికి తలుపులు ఉండవు. అంతకంతకు అభివృద్ధి చెందుతున్న సమయంలో ఒక దొంగ ఆలయంలో దొంగతనానికి ఒడిగట్టాడట. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఆలయానికి తలుపులు పెడదామని తయారు చేసి చీకటి పడడంతో పక్కనే ఉన్న మద్ది చెట్టుకు ఆనించి వెళ్ళి తర్వాత రోజు ఉదయం వచ్చి చూడగా ఆ తలుపు ఆ మద్ది వృక్షంలో కలిసిపోయి కనిపించాయట. ఇక్కడికి దగ్గరలో భారత అంతరిక్ష ప్రయోగ కేంద్రం ఉంది. ఇస్రో ప్రయోగించే ప్రతి రాకెట్ ప్రయోగానికి ముందు ఇక్కడ ఆ రాకెట్ నమూనాను ఇక్కడికి తెచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించి తదుపరి ప్రయోగించడం ఆనవాయితీగా వస్తుంది. ఇక పన్నెండవది పెంచలకోన. ఇది వైష్ణవ క్షేత్రము. ఇక్కడ పెనుశిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఉంటుంది. నెల్లూరు నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో రాపూరు మండలంలో దట్టమైన నల్లమల అభయారణ్యంలో ప్రకృతి ఒడిలో ఎత్తైన కొండల మధ్యన నరసింహస్వామి వారు స్వయంభూగా వెలిశారని చెబుతారు. నెల్లూరు ప్రాంతానికి అక్టోబరు, నవంబరు, డిసెంబర్ మాసాల్లో వర్షపాతము ఎక్కువగా ఉంటుంది. వర్షాలు బాగా కురిసిన సమయంలో ఆలయము నుండి ఒకటిన్నర కిలోమీటర్ దూరము అడవిలో ప్రయాణిస్తే జలపాతాన్ని చేరుకోవచ్చు. ఇక్కడ ఎత్తైన కొండల నుంచి జాలువారే ఈ జలపాతాన్ని చూడటానికి పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇది నెల్లూరు జిల్లాలో ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అని చెప్పవచ్చు. ఇక లాస్ట్ వన్ వచ్చేసి సోమశిల. సోమశిల రిజర్వాయర్ను నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలము సోమశిల గ్రామ సమీపంలో పెన్నా నదిపై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో నిర్మించారు. ఇది పెంచలకోన నుండి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలోను, నెల్లూరు నుండి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. నెల్లూరు జిల్లాలో దాదాపు ఇరవై మండలాల ఆయకట్టు ప్రాంతానికి ఈ రిజర్వాయరే ఆధారము. నల్లమల అభయారణ్యంలో ఇదొక పర్యాటక ప్రదేశము. రిజర్వాయర్ ఒడ్డున ఒక శివాలయం ఉంది. ప్రశాంతమైన ప్రకృతి ఒడిలో విహరించడానికి ఇది ఒక అనువైన ప్రదేశము. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియోలో నేను మీకు అందించిన సమాచారము వాల్యుబుల్గా ఉందనిపిస్తే, ఉపయోగపడుతుందనిపిస్తే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ను చూస్తుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.